సో హాయ్ అండి, welcome to Sharanya creations. So ఈరోజు మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా మెజర్మెంట్ తీసుకోవాలో చూద్దాము. చాలామంది అడుగుతున్నారు. సో అసలు బ్యాక్ పార్ట్ అనేది మనం ఆది బ్లౌజ్ తోటి ఎలా కొలుచుకోవాలో చూద్దాం. సో ఎలా కొలుచుకోవాలంటే మనం చేసేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ని మనం సరిగ్గా ఈ రకంగా పరుచుకోవాలండి. మీరు ఏ మాత్రం ఇలా పరుచుకున్నా ఇలా పరుచుకుని ఇలా మెజర్మెంట్ తీసుకున్నారనుకోండి, చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో ఫస్ట్ మనం ఈ షోల్డర్స్ అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ యూ షేప్ నెక్ వాళ్ళు ఇచ్చిన నెక్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా ఒక ఆర్డర్లో, అంటే ఒక యూ షేప్ ఉంది, ఆ యూ షేప్ అనేది మనం కరెక్ట్గా రావాలండి ఇలా నెక్ మీద. అంతేకాకుండా మనం కొంచెం ఇలా పెడదాం ఇలా పెడదాం అంటే మనకి ఈ లెంత్ అనేది చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. అది ఫస్ట్ టిప్ అనమాట. సో మనం ఫస్ట్ నెక్ కొలుచుకునేటప్పుడు, ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కొలుచుకునేటప్పుడు మనం ఏదైతే నెక్ షేప్, మరి మాకు ఎలా తెలుస్తుందండి, మేము బిగినర్స్ కదా, సో మాకు ఇది ఈ విషయం ఎలా తెలుస్తుంది, మీరేమో ఇలా పెట్టకూడదు అంటున్నారు, ఇలా పెట్టకూడదు అంటున్నారు, మరి ఎలాగా? సో అందుకోసమే చెప్తున్నానండి నేను, మనం ఏ షేప్ అయితే నెక్ ఆది బ్లౌజ్ తీసుకున్నామో దాని యొక్క షేప్ ఎగ్జాక్ట్గా కనిపించేటట్టుగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది రౌండ్ నెక్ అండి, అవునా? సో ఈ రౌండ్ నెక్ కాబట్టి నేను ఇలా తెలుసుకుని పెట్టేసుకున్నాను ఈ రకంగా. అలాంటి పోనీ ఇది రౌండ్ నెక్ అని ఇలా పెట్టుకున్నాను అనుకోండి, సో ఇక్కడ కొలత వస్తుందా? రాదు. సో అందుకోసం అని చెప్పి మనం ఇక్కడ చూసిన రౌండ్ కూడా ఎలా ముడత వచ్చేసిందో ఇలాగా, అంటే ఇది సెట్ అవ్వదు అనమాట. సో మనం పూర్తిగా ఈ రకంగా మనం నీట్గా పరుచుకోవాలి. ఎక్కడ నెక్ ఎక్కడ ముడుచుకున్నా కూడా మీకు మొత్తం బ్యాక్ మెజర్మెంట్ అనేది మారిపోతుంది అనమాట. సో ఈ రకంగా మీరు తీసుకోవాలి. సో ఇప్పుడు దీని మీద మనం కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. సరిగా ఇలా సాఫ్ట్గా చేసుకున్నాక కొలతలు, ఇందులో ఏమేం కొలతలు మనం తీసుకోవచ్చు ఈ బ్యాక్ పార్ట్ని ఉపయోగించుకుని అంటే మనం ఈ లెంత్ తీసుకోవచ్చండి, అలాగే ఈ వెడల్పు, జాకెట్ ఎంత పొడవు కట్ చేసుకోవాలి, ఎంత వెడల్పు, వాళ్ళ యొక్క చుట్టుకొలత ఎంత అనేది మాత్రం ఈ ఆ జాకెట్లో ఎలా తీసుకోవాలో చూద్దాం. సో మనకి ఇది షోల్డర్ అంటాం, ఇది డౌన్ పార్ట్, నడుం దగ్గర వేస్ట్ అంటాం. సో ఈ షోల్డర్ దగ్గర నుంచి వేస్ట్ వచ్చేసి 14.5 ఉందండి ఇది. సో ఈ 14.5కి కస్టమర్ ఏమన్నారంటే ఇంకొక 1 ఇంచ్ పెంచమని చెప్పారు. సో నడుం పొడవు పెంచాలి, అది మనం ఇక్కడ ఒక 14.5 ఉంది కాబట్టి మనం 15.5 తీసుకుంటాం, మనకి పొడవు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి చుట్టుకొలత. ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ కనిపిస్తుంది కదా, ఈ గీత దగ్గర నుంచి ఇక్కడ ఉన్న ఈ గీత దాకా మనం పట్టుకుంటే 20 ఇంచులు వచ్చింది కరెక్ట్గా.
అంటే ఈ 20 ఇంచులు వాళ్ళ యొక్క చుట్టుకొలత అనమాట. 40 సైజ్ బ్లౌజ్ అండి ఇది ఇప్పుడు, అర్థమైందా? సో అలాగే నడుము ఎంత వచ్చిందో చూద్దాం. 16 అంటే నడుము 32. సో చూసారా, ఇదేమో చుట్టుకొలత ఏమో 40 ఉంది, నడుమేమో 16 అంగుళాలు ఉంది. 16 అంటే మనకి చుట్టుకొలత మీద 32 ఇంచులు. సో ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా, ఇక్కడేమో నడుము తక్కువ, అలాగే చుట్టుకొలత ఎక్కువ అనమాట. So heavy chest size blouse అని మనకు తెలుస్తుంది దీన్ని బట్టి. సో ఈ రకంగా మనకి పొడవు వచ్చింది, వెడల్పు వచ్చింది, అదేవిధంగా నడుము కూడా తీసుకున్నాం. ఇప్పుడు మనం చేయాల్సిన ముఖ్య పని ఇంకొకటి ఏంటంటే ఇందులో నుంచి shoulder, neck deep, arm hole deep కూడా తీసుకోవాలి. సో ఎలా తీసుకుంటాం మనం, ఈ కాలి నుంచి ఈ కాలి వరకు టేప్ కనిపిస్తుంది చూసారా, ఇది ఎంతో మెజర్ చేసుకోండి. సో ఇక్కడి నుంచి మనకి ఇక్కడికి 6.5 ఇంచులు ఉంది, అంటే వాళ్ళది నెక్ డీపు 3.25 అనమాట. మనం డబల్ మీద తీస్తాం కదా, సో ఇది 6.25. 6.25లో మనం మడత పెట్టినప్పుడు సగం తీసుకుంటాం కదా, 6.25 సగం ఎలా చేసుకోవచ్చు కదా. సో 3 ఇంచులు అనమాట. 3 ఒక్క పాయింట్ వస్తుంది. సో ఒక్క పాయింట్ మనం సూయింగ్ ఎలిమెంట్స్లో వెళ్ళిపోద్ది కాబట్టి మనం ఇలా 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ షోల్డర్ ఎంత ఉందో చూద్దాం. షోల్డర్ కూడా 3 ఇంచులు, అంటే మనకు మొత్తం ఇది 12 ఇంచులు ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడికి 12 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఓకే, సో ఇక్కడ నుంచి నెక్ డీప్ 10 ఇంచులు. సో ఇప్పుడు అందరికీ ఇంకో డౌట్ వస్తుంది ఏంటంటే, మనం ఇక్కడ నడుము పొడవు పెంచాం కదా, సో మరి నెక్ డీప్ కూడా పెంచాలని అడిగితే అక్కర్లేదు. సో మనం కేవలం ఇక్కడ ఒక పాయింట్ మాత్రమే పెంచుతాము, దీన్ని ఏమాత్రము డౌన్ చేయము. అసలు మనం పై భాగాన్ని ముట్టుకోమన్నమాట. వాళ్ళు యాస్టీస్గా ఎలా చెప్పారో అలాగే కట్ చేస్తాం. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనం ఈ ఆర్మ్ హోల్. సో ఈ ఆర్మ్ హోల్ మనం షోల్డర్ని బట్టి కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలో నేను చెప్తాను. సో ఇదండి, ఇప్పుడు మనం ఈ ఆది బ్లౌజ్ తోటి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూసాం కదా. సో ఇదే మెజర్మెంట్స్ మీద మనం ఏ రకంగా కట్ చేసుకోవాలో కూడా చూద్దాం. సో మనకి ఫస్ట్ వాళ్ళు ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోమన్నారు. సో నేను ఫస్ట్ ఒక పావు ఇంచు వదిలేసాను అనమాట, ఎగుడు దిగుడుకి మొత్తం అన్నిటికీ కలిపి. దీని తర్వాత నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇక్కడే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం కొలుచుకున్నా 1 ఇంచ్ వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి చూద్దాం. 14.5 పొడవు, 14.5 పొడవు. మనకి అలాగే వెడల్పు ఎంత వచ్చిందండి, 40 వచ్చింది కదా. 40లో నాలుగో వంతు తీసుకోవాలన్నమాట, 10.
సో ఇప్పుడు మనకు ఒక బాక్స్ అనేది ఈ వెడల్పుతోటి వచ్చేసింది. ఓకే, ఇప్పుడు మనం జాకెట్ ఈ బాక్స్ మీ అందరికి కనిపిస్తుంది కదా, ఈ బాక్స్లోనే కట్ చేస్తాం. అలా కట్ చేస్తామో చూడండి. సో మనకి పొడవు వచ్చింది, వెడల్పు వచ్చింది. ఇందులో నుంచి మనం షోల్డరు ఆర్మ్ హోల్ తీసుకుంటే మనకి ఈ నెక్ ఆర్మ్ హోల్ తీసుకుంటే బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోతుంది అనమాట. సో మనం షోల్డర్ ఎంత తీసుకోవాలనుకున్న మన ఆది బ్లౌజ్ కొలత ప్రకారం 6 ఉంది. సేమ్ 6 అంగుళాలు షోల్డర్ తీసేసుకున్నాము. అలాగే ఇక్కడి నుంచి మనకి ఆర్మ్ హోల్ కూడా మనం పూర్తిగా షోల్డర్ ఎంత తీసుకుంటే అంతా తీసుకుంటాము. మ్యాక్సిమం ఎవరికైనా కూడా 6, 6.25 ఖచ్చితంగా సరిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ 6 మీద ఒక్క పాయింట్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ 6.25 వచ్చింది కదా, ఇక్కడ కూడా అలాగే రావాలి. సో వచ్చింది కదండి, ఒక పాయింట్ తక్కువగా ఉంది. సో ఇలా మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఈ ప్లస్ ఎక్కడైతే ఈ 2 పాయింట్లు కలిసాయో ఈ పాయింట్ దగ్గర నుంచి 1.5 మనం ఇలా గీత గీసుకుని తీసుకోవాలన్నమాట. తీసుకున్నాక ఇది ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా పెట్టేసుకోండి. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి వచ్చిన ఆర్మ్ హోల్ ఎలా వస్తుందంటే దాన్ని టచ్ అవుతూ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ మనం రౌండ్ ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇది కర్వ్ స్కేల్ అంటారండి. సో ఈ కర్వ్ స్కేల్ ఇక్కడ మనకి ఆల్రెడీ ఒక గీత వచ్చింది కదా, మనం ఇలా అడ్డంగా ఒక గీత కూడా పెట్టుకున్నాం కదా, దీని మీద ఇలా పెట్టండి. ఇలా పెడితే సో ఈ పాయింట్ దగ్గర ఇక్కడ ఇక్కడ కూడా ఇది కలవడం అంటూ జరిగింది. సో మనం జస్ట్ ఇంకేం ఆలోచించక్కర్ లేకుండా దీని మీద ఇలాగా డ్రా చేసేయచ్చు. సో రౌండ్ ఎంత చక్కగా వచ్చేసిందో మనకి, ఇలాగా కటింగ్ కూడా అలాగే వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి 3 అంగుళాలు మనం షోల్డర్ కంటూ తీసేస్తాము. 3.25 తీస్తాను, ఎందుకంటే ఇక్కడ మనకి ఆల్రెడీ ఒక పావు ఇంచు కొట్టడానికి వెళ్ళిపోతుంది కాబట్టి. అలాగే ఇక్కడ నుంచి మనం నెక్ లూజు 10 అంగుళాలు, 10 అంగుళాలకి
లేదు.
ఆన్ చేయి. సో ఈ రకంగా మనం ఆర్మ్ హోల్ అనేది తీసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇది మనం ఇక్కడ నుంచి మనం ఖర్చు కూడా తీసుకోవాలి. నడుము మెజర్మెంట్ ఇంకా తీసుకోలేదు. సో 16 ఇంచులు వచ్చింది. 16లో సగం 8, 8 ఇంచులకి ఒక మార్కింగ్. ఇక్కడ నుంచి ఇంకొక 1 ఇంచ్ మనకి డాట్స్ కోసం తీసుకుంటాము. సో ఇది ఎగ్జాక్ట్ మార్కింగ్ అనమాట. సో మనం ఎలాగో ఖర్చు తీసుకోవాలి కాబట్టి 2 ఇంచెస్ ఖర్చుతోటి ఇలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇది ఎగ్జాక్ట్గా మనం గీసేసాము, బాగానే ఉంది. ఇది ఎగ్జాక్ట్గా వచ్చింది లేదా మనకి ఎలా తెలుస్తుంది? ఇంకా నేను నెక్ షేప్ ఇవ్వలేదు ఇక్కడ. సో నెక్ షేప్ వచ్చేసి రౌండ్. ఓకే, ఇది ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చిందో లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది? బాగానే ఉంది, మార్కింగ్ అంతా చేసేసుకున్నాము. ఎలా తెలుస్తుందంటే మనం ఆల్రెడీ ఏ జాకెట్ అయితే తీసుకున్నామో దాన్ని ఇలా 4 ఫోల్డ్ చేసేసుకుని దీని మీద మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దాని మీద ఇక్కడ షోల్డర్ దగ్గర షోల్డర్కి, నెక్ దగ్గర నెక్కి, అలాగే ఈ ఆర్మ్ హోల్ దగ్గర ఎలా ఉంటే అలాగా పెట్టేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం 1 ఇంచ్ పొడవు పెట్టమని చెప్పారు కాబట్టి మనకు 1 ఇంచ్ ఇక్కడ సరిపోతుంది అనమాట. సో ఇలా మనకి నెక్ కొంతమందికి రౌండ్ రాదు, కొత్తగా కట్ చేసే వాళ్ళకైతే వంకర టింకర్లాగా వస్తుంది, ఎవరికైనా వస్తుంది. అలా వంకర టింకర్ రాకపోతే నెక్ కటింగే రాదు. సో ఇలా గీసుకుని మనకి ఇక్కడ రౌండ్ వచ్చిందా లేదా అని చూసారా, ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను గీసిన గీత మీ అందరికీ కనిపిస్తుంది కదా. సో ఈ రకంగా మనం మార్కింగ్ అనేది చేస్తాం. సో ఇప్పుడు మనకి మనం పెట్టుకున్న మార్కింగ్ ఆది జాకెట్తో కరెక్ట్గా వచ్చింది. సో దీన్ని మనం కట్ చేసేసుకుందాం.